నమస్కారం, welcome to wisdom news.
గూడూరును జిల్లా కేంద్రంగా ప్రకటించాలన్న డిమాండ్కు ఆల్ ఇండియా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ యునైటెడ్ ఫోరం మద్దతు. ఆల్ ఇండియా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ యునైటెడ్ ఫోరం జాతీయ అధ్యక్షులు డేగా రవి రాఘవేంద్ర ఆధ్వర్యంలో గూడూరు జేఏసీకి సంఘీభావంగా గూడూరు పట్టణంలో భారీ ర్యాలీ, నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఫోరం జాతీయ ఉపాధ్యక్షులు వేగూరు విజయకుమార్ పాల్గొన్నారు. ఆల్ ఇండియా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ యునైటెడ్ ఫోరం ఆధ్వర్యంలో సుమారు ఐదు వందల మందికి పైగా కమిటీ సభ్యులు, కార్యకర్తలు గూడూరు జేఏసీకి మద్దతుగా పాల్గొని గూడూరును జిల్లాగా ప్రకటించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ర్యాలీని గూడూరు పట్టణంలోని తూర్పు వీధిలో ఉన్న కళ్యాణ చక్రవర్తి ఐటీఐ కాలేజీ నుండి ప్రారంభించి గాంధీబొమ్మ సెంటర్ మీదుగా టవర్ క్లాక్ సెంటర్ వరకు నిర్వహించారు. అనంతరం టవర్ క్లాక్ సెంటర్ వద్ద దీక్షలో కూర్చొని నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ గూడూరుకు అన్ని విధాల వసతులు, వనరులు ఉన్నప్పటికీ జిల్లా హోదా ఇవ్వకపోవటం అన్యాయమని అన్నారు. ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా గూడూరును వెంటనే జిల్లా కేంద్రంగా ప్రకటించాలని ప్రభుత్వాన్ని కోరారు. గూడూరు జిల్లా సాధన ఉద్యమానికి తాము పూర్తిస్థాయి మద్దతు కొనసాగిస్తామని స్పష్టం చేశారు. ఈ ర్యాలీకి గూడూరు, రాపూరు, వెంకటగిరి, సైదాపురం, నాయుడుపేట, కోట, వాకాడు మండలాల నుంచి పెద్ద సంఖ్యలో కార్యకర్తలు తరలివచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
ప్రతిరోజు గత పాలకులు ఏదైతే చేశారో ఆ పాలనలో జరిగినటువంటి పరిస్థితుల్లో చిన్న ఏ ఒక చిన్న పనికి వెళ్ళాలన్నా కూడా ఒక సగటు జీవికి చాలా ప్రమాదకరంగా మారింది, ఖర్చులతో కూడుకునింది. కాబట్టి దాన్ని సరిచేయవలసిన బాధ్యత పాలకుల మీద ఉంది. అదేవిధంగా ప్రీతం నాయకులు, గౌరవ శాసనసభ్యులు కూడా మేము ఈ సందర్భంగా కోరుతున్నాం. అయ్యా, మీరు ప్రయత్నం చేస్తున్నారు, అయినా మీ పైన ఉండేటటువంటి నాయకత్వం ఎందుకు దీన్ని ఇలా చేస్తున్నారనే దాని మీద మాకు అర్థం కావట్లేదు. ఖచ్చితంగా ఈ యొక్క ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఎందుకనంటే ఏదైతే మనం ఇబ్బంది పెడుతున్నామో, ఏదైతే మనము ప్రభుత్వం ద్వారా చేస్తామో అది ఖచ్చితంగా ఇబ్బందికరమైన పరిస్థితి. ఈ ఇబ్బందికరమైన పరిస్థితుల్ని గ్రహించి మీరు మా యొక్క మా యొక్క ప్రజల యొక్క దృష్టిని మీరు అంగీకరించి, అదేవిధంగా ఈ యొక్క దీన్ని ముఖ్యమంత్రి దృష్టికి, అదేవిధంగా నారా లోకేష్ గారి దృష్టికి కూడా తీసుకెళ్లి దీన్ని గూడూరుని మొదటి ప్రాధాన్యతగా జిల్లా చేయాలని, లేదంటే ఖచ్చితంగా నెల్లూరు జిల్లాలో కలిపితే మాకు అన్ని విధాలు కూడా, ఎందుకంటే ఈరోజు యాస కావచ్చు, భాష, నాగరికతలు కావచ్చు, వారి సంబంధాలు కావచ్చు, ప్రతిదీ కూడా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది. కాబట్టి వీటన్నింటిని దృష్టిలో పెట్టుకొని మేము ఆల్ ఇండియా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ యునైటెడ్ ఫోరం తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా దీన్ని జిల్లా చేయాలి, లేదనంటే నెల్లూరు జిల్లాలో కలపాలని ఈ యొక్క ఖచ్చితంగా మా పోరాటం అయ్యే వరకు కూడా కొనసాగుతుందని తెలియజేస్తూ ఉన్నాను. తిరుపతి జిల్లా గూడూరు జిల్లా చేయాలి.
అదేవిధంగా ఈ ర్యాలీకి సహకరించినటువంటి డిఎస్పీ మేడం గారికి, సిఐ గారికి, ఎస్ఐ గారికి, ఇచ్చేసిన పోలీస్ అధికారులందరికీ పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. కష్టమైనప్పటికీ, ట్రాఫిక్ ఇబ్బందులు అయినప్పటికీ కూడా సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఈరోజు గత పదిహేను రోజుల నుండి జరుగుతున్నటువంటి గూడూరు జిల్లా డిమాండ్తో జేఏసీ ఏర్పడ్డ దగ్గర నుండి మా ఆర్గనైజేషన్ లోని వివిధ విభాగాల వారు, కళాకారులు అయితేనేమి, స్టూడెంట్స్ అయితేనేమి, అన్ని విభాగాల వారు కూడా ఆ రోజు నుండి పార్టిసిపేట్ చేస్తూ వస్తున్నారు. అయితే ఖచ్చితంగా ఈరోజు ఆ యునైటెడ్ ఫోరం అందరూ కలిసి అన్ని విభాగాలు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, కళాకారులు, విద్యార్థులు అందరూ కలిసి ఖచ్చితంగా ర్యాలీ చేయాలి, మన డిమాండ్ని ఉన్నత ఉన్నత స్థాయి వరకు కూడా తెలియజేయాలనే ఉద్దేశం మీదట, జేఏసీ వారికి సంఘీభావం తెలియజేయాలనే ఉద్దేశం మీదట ఈరోజు ర్యాలీని తలపెట్టడం జరిగింది. ర్యాలీకి సహకరించినటువంటి ప్రతి ఒక్క నాయకులకి, కార్యకర్తలకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ప్రజల యొక్క డిమాండ్ ఇది, ప్రజల యొక్క డిమాండ్. ఎందుకంటే ఆనాడు గత పాలకులు చేసినటువంటి శాతం నేను క్లియర్ గా చెప్పగలను. ఎందుకంటే ఆ రోజు కూడా మేము నాయకులతో కలిసి ధర్నాలు చేశాం, నిరాహార దీక్ష చేశాం. అయినా ఆ రోజు మమ్మల్ని ఎక్కడ కూడా కరుణించలేదు. అయితే కరుణిస్తారని అనుకున్నాం, కానీ కుదరలేదు, చేయలేదు. గత ఎన్నికల్లో గౌరవ ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా యువ నాయకులు నారా లోకేష్ బాబు గారు, అదేవిధంగా జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఎన్నికల సమయంలో విచ్చేసినప్పుడు ఇక్కడ ప్రజలు పడుతున్నటువంటి బాధలు ప్రస్తుత మా ప్రియతమ నాయకులు శాసనసభ్యులు సునీల్ కుమార్ గారు, సునీల్ అన్నగారు వాళ్ళ దృష్టికి తీసుకెళ్లినప్పుడు వారు సహృదయంతో స్పందించారు. ప్రజల యొక్క ఆకాంక్షను మేము నెరవేరుస్తామనేటటువంటి హామీ ఇవ్వడం జరిగింది. అయితే హామీలకి హామీగానే మిగిలిపోయే పరిస్థితి రాకూడదు. ఎందుకనంటే ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు ముఖ్యంగా ఇక్కడ నుండి తిరుపతి వెళ్లాలంటే నూట యాభై కిలోమీటర్లు ఉంటుంది. ఒక పేదవానికి ఒక ఐదు వందల రూపాయలు కూలీ వస్తే ఆ కూలీ తీసుకుని వెళ్లి తిరుపతికి వెళ్లి పని చేసుకురావడం అనేది అసాధ్యం. ఇది తెలిసే మీరు హామీ ఇచ్చారు. ఈ మధ్యకాలంలో ప్రీతమ నాయకులు కూడా నాకు ప్రజలే ముఖ్యం, ప్రజల కోసం నేను ఎంత దూరమైనా వెళ్లేదానికి ఖచ్చితంగా నేను ముందుకు వస్తా అని చెప్పి ఆయనకున్నటువంటి ఆయన ఆకాంక్ష, ఆయన యొక్క ఉద్దేశాన్ని స్పష్టంగా తెలియజేశారు. ఆయన ఇప్పటికీ కూడా అదే స్టాండ్ మీద ఉన్నారు. ఖచ్చితంగా చేయిస్తారనే నమ్మకం మాకు ఉంది. అయితే మీకెవరో, మీకు ఏ నాయకుడో లేకపోతే ఏదో దుష్ట శక్తులో మా పైన సరైనటువంటి సరే మా గూడూరు ప్రజల పైన సరైనటువంటి అవగాహన ఇవ్వట్లేదు. ఎందుకనంటే వారి సొంత లాభం కోసం మీకు సరైనటువంటి గైడ్లైన్స్ ఇవ్వకపోయి ఉండొచ్చు. కానీ ఈ